పద్దెనిమిది వేల ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, పంతొమ్మిది వేలు, వంద రూపాయలు, రెండు వందలు, రెండు వందలు, పంతొమ్మిది వేల రెండు వందలు, రెండు అప్పుడే వచ్చిన తీసుకుంటావు నాందే ఉంటే రెండు ఇరవై ఐదు, మూడు వందలు, మూడు పాతిక, నాలుగు వందలు, నాలుగు వందలు, పంతొమ్మిది వేల నాలుగు వందలు, పంతొమ్మిది వేల నాలుగు వందలు, పంతొమ్మిది వేల నాలుగు వందలు, పంతొమ్మిది వేల నాలుగు వందలే, పంతొమ్మిది వేల నాలుగు వందలు, నాలుగు వందలు, నాలుగు వందలు. నీ నీ వంతుల్లో ఉంది ఇప్పుడు వచ్చా. పంతొమ్మిది వేల నాలుగు వందలు, నాలుగు ఇరవై ఐదు, ఐదు వందలు, ఐదు వందలు రాని మళ్ళీ జల్తాయి. ఐదు వందలు, ఐదు వందలు, పంతొమ్మిది వేల ఐదు వందలు, ఐదు వందలు, పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు. ఐదు యాభై, ఐదు యాభై, ఐదు యాభై, ఆరు వందలు, ఆరు పాతిక, ఆరు పాతిక, ఆరు పాతిక, పంతొమ్మిది వేల ఆరు పాతిక, పడతావు. ఆరు పాతిక, నీలగడ అన్నందుకన్నా నాలుగు, ఆరు ఇరవై ఐదు, ఆరు ఇరవై ఐదు, ఆరు ఇరవై ఐదు, ఆరు ఇరవై ఐదు, తేజాబాయి, ఆరు ఏడు రూపాయలు, పంతొమ్మిది వేల ఏడు వందల రూపాయలు, ఏడు వందల రూపాయలు, ఏడు వందల రూపాయలు. అక్కడే ఆ పాట ఏంది అక్కడ? పంతొమ్మిది ఏడు వందల రూపాయలు, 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 ఏడు వందలు, ఏడు వందల రూపాయలు, ఏడు వందలు. మీ మంది కాదు, ఎవరు పెడితే వాళ్ళు మంది అంట నేను. రూపాయలు పంతొమ్మిది వేల ఏడు వందల రూపాయలు. ఏక్ దో జూనియర్ ఏడు వందలు. అదే అన్న నేను తేజాబాయి పాట తేజాబాయి కానీ పంతొమ్మిది వేల ఏడు వందల రూపాయలు. ఏక్ దో డై పోనే తీన్ తీన్ బార్.